గారు రాజ్యాంగ భారత రాజ్యాంగ నిర్మాణ కర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా నాయకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా నా యొక్క జై భీమ్ తెలుపుతున్నాను. ఈరోజు రాజ్యాంగ బద్ధంగా రిజర్వేషన్లే కానీ, ఇవాళ పోలీస్ వ్యవస్థ కానీ, ఏదే కానీ అలా రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నదంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగమే దీనికి తార్కాణం. ఇలా ప్రతి పౌరుడు దాని ఫలాలు అనుభవిస్తానంటే ఇవాళ రిజర్వేషన్లే కానీ, ఇవాళ ఏదే కానీ, ప్రాథమిక హక్కులే కానీ, ఇవాళ ప్రతి దాని మీద కూడా మనకు హక్కు కల్పించినటువంటి రాజ్యాంగం ఇవాళ మనం.
భారతరత్న, ప్రజాస్వామ్యవాది, సామాజికవేత్త, ఆర్థికవేత్త, న్యాయవేత్త, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాల్లో వెలుగు నింపటానికై తన యొక్క జీవితాన్ని మొత్తం ధారాపోసిన మహానుభావుడు, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతికి విచ్చేసిన ప్రజలందరికీ నా యొక్క జై భీమ్లు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మన ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఏ కులానికో, ఓ మతానికో, ఏ వర్గానికో కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం యొక్క ఫలాలు ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పొందుతున్నారు. రాజ్యాంగం రచించిన ఆ మహానుభావుడు ఏ ఒక్కరికి సొత్తు కాదు, ఏ ఒక్కరికి నాయకుడు కాదు, భారతదేశ ప్రజలందరి యొక్క నాయకుడు. ఆయన రచించిన రాజ్యాంగం వల్లనే ఈరోజు అన్ని మతాల వారు, కులాల వారు దాని యొక్క ఫలితాలను పొందుతున్నారు.
రాష్ట్రంలోని ఒక మారుమూల గ్రామంలో పుట్టి మరి అంటరాని పుట్టిన నాటి నుండే, చిన్నతనం నుండే అంటరాని తనం కుల వివక్షకు గురై ఎక్కడైతే నీరు తాగడం కోసం కూడా తాగడానికి నీళ్లు కూడా ఇవ్వని పరిస్థితి నుండి ఇవాళ అంచెలంచెలుగా ఎదిగి దేశ దశ దిశను మార్చడం కోసం ఎన్నో దేశాల యొక్క సుమారు పది దేశాల యొక్క రాజ్యాంగాన్ని గ్రహించి అందులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను తీసుకొని ఈ రాజ్యాంగం భారతదేశానికి ఒక గొప్ప అత్యంత పెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని రచించడంలో ఒక గొప్ప పాత్ర పోషించి రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి అంబేద్కర్ గారికి మా యువజన కాంగ్రెస్ పక్షాన ఈరోజు వారికి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు తెలియజేస్తా ఉన్నాం. మరి అంబేద్కర్ గారు ఒక మాట మాట్లాడేవాడు, చట్ట సభల్లో ఒక దళిత స్వరాన్ని వినిపించినటువంటి పార్లమెంటరియన్. అదే విధంగా మన కోసం జీవిస్తే మనలోనే జీవిస్తాం, అదే ప్రజల కోసం జీవిస్తే ప్రజల్లో నిలిచిపోతామని చెప్పేసి ఆనాడు చట్టసభల్లో మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల కోసం, సవర్ణ జాతుల కోసం ఒక గొప్ప రాజ్యాంగాన్ని రాసి ప్రజల హక్కుల సాధిక సాధన కోసం పోరాడినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు.
బిఆర్ అంబేద్కర్ వర్ధంతి పురస్కరించుకొని జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ చౌరస్తాలో గౌరవ పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు, ప్రస్తుత మన ప్రథమ పౌరులు వారు, సీనియర్ నాయకులు అందరం కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్థిక సమానత్వము, అలాగే స్వేచ్ఛ, స్వతంత్ర స్వభావాన్ని, ఇకపోతే అనేక హక్కులు కల్పించిన మహానుభావుడు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఒక మాటలో చెప్పాలంటే సామాన్య పౌరునికి ఏదైతే కింది స్థాయిలో ఒక అటెండర్ స్థాయి నుండి ఐఏఎస్ వరకు ఇవాళ అన్ని స్థాయిలో ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా.
వర్ధంతి సందర్భంగా అతనికి పూలమాల వేసి వారికి ఘనంగా స్వాగత విగ్రహాలు విగ్రహాలు ప్రకటించడం జరిగింది. కానీ అతని యొక్క రాజ్యాంగం వల్లనే ఈ ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ ప్రతి కులాలకు సరైనటువంటి న్యాయము జరుగుతుందంటే అతని యొక్క రాజ్యాంగం వల్లనే. ఇప్పుడు ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు చాలా చిన్న చూపు చూసేవారు. కానీ అతని రాజ్యాంగం రాసిన తర్వాత అతను ఇచ్చినటువంటి ప్రతి పౌరునికి సమాన హక్కు అని కల్పించడం వల్లనే ఇప్పుడు అందరూ స్వేచ్ఛగా ఒక ప్రజల్లో ఆ ప్రతి కుల మత తేడా లేకుండా ప్రజలతో పెరగడం జరుగుతుంది. కానీ అతను ఆ రాజ్యాంగం రాయకపోతే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం పురస్కరించుకొని ఈరోజు జమ్మికుంట చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు మరియు జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ గారు, జమ్మికుంట జెడ్ మాజీ జెడ్పీటీసీ వీరేశలింగం అన్న గారు, అదేవిధంగా మన నాయకులు మన సారంగపాణి గారు, మరి వివిధ పార్టీల నాయకులు, మరి జమ్మికుంట మాజీ వార్డు మెంబరు మన సీనన్న గారు కానీ వివిధ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి ద్వారా వారి ద్వారా స్ఫూర్తి పొందవలసిన విషయము చదివే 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 మనిషి విజయానికి విలువను సమాజంలో ముందుకు తీసుకుపోవడానికి ఉపయోగపడుతుందని చెప్పిన వారు వారు బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదం ద్వారా సమాజాన్ని మేల్కొల్పి మరి బడుగు బలహీన వర్గాలను.